Welcome to Sharada channel. Hi friends, అందరు బాగున్నారా? మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చేయబోయే వీడియో అనమాట రొయ్యలు జ్యూస్ కర్రీ చేసుకుందామండి. ఉల్లిపాయలు ఒక 2 వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు 2 వేసుకున్నాను అనమాట. అలాగే క్లీన్ చేసుకున్న రొయ్యలు అనమాట. ఇది ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలన్నీ బాగా ఇవి వేగాలి. వేగాక మనం ఇందులో రొయ్యలు వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఇందులో సాల్ట్ వేసుకుందాం అండి కొంచెం. వేగ ఉల్లిపాయలు అవి వేగుతాయి అన్నమాట. అలాగే పసుపు కూడా వేసేస్తున్నాను కొంచెం. బాగా వేగనిస్తాము. ఈ ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే మనకి రొయ్యలకి అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాం. ఇది ప్యాకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఉల్లిపాయలు చూసారా ఫ్రై అయిపోయాయి కదా. ఇది కూడా మనం వేసేసుకుని అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నానండి. కొత్తిమీర కూడా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇందులో రొయ్యలు వేసేసుకున్నాం. చూసారు కదా మనకి బాగా ఫ్రై అయ్యింది. చూసారు కదా రొయ్యలు వేసేసుకుంటున్నాను అనమాట. ఈ రొయ్యల్ని మొత్తం ఫ్రై చేసుకుంటే ఇందులో వాటర్ అంతా వస్తుంది కదండి. వాటర్ తోటి కొద్దిగా మనకి కుక్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా రొయ్యలన్నీ మనకి దాంట్లో వాటర్ అంతా వస్తుంది అనమాట. దానితో పాటు ఇవి కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా మనకి రొయ్యలన్నీ బాగా ఫ్రై అవ్వాలండి ఇందులోనే. చూసారు కదా ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా. ఇందులోనే జీడిపప్పు కూడా వేసేసుకున్నాం. ఎందుకంటే మనకి ఫ్రై అవుతున్నప్పుడే ఇవి వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. లైట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇందులోనే ముందే వేసేసుకున్నాం అనుకోండి కొద్దిగా మాడిపోతాయేమని నేను లాస్ట్ వేసుకున్నాను. ఇవి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా మనకి ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. చూసారు కదా ఇప్పుడు ఇందులో స్పూన్ కారం వేసేసుకుందాం. మీ టేస్ట్కి మీరు ఎంత వేసుకున్నా సరే. సరే మనకి బాగా రొయ్యలు ఫ్రై అవుతాయి. మనకి ఎంత బాగా రొయ్యలు ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇది అడుగంటుకోకుండా చూడాలి. చూసారు కదా ఇంకా మనకి ఫ్రై అయ్యిందన్నమాట. కారం వేసుకున్నాం కదా మనకి దాంతోపాటు మనకి బాగా రోస్ట్ అవుతుంది. ఎప్పుడు అంతకుముందు కూడా నేను చాలాసార్లు రొయ్యలు ఫ్రై చేశాను కదండి. ఒకసారి జ్యూస్ కర్రీ చేద్దాం, ఈరోజు కూడా ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు జ్యూస్ కర్రీ చేద్దామని రొయ్యలు ఈరోజు చేస్తున్నాను అనమాట. గరం మసాలా పౌడర్ వేసేసుకుందాం ఇందులోనే.
ఒక స్పూను గరం మసాలా పౌడరు, అది కూడా ఇందులో కల్పిస్తున్నాం. ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయినట్టుగా అయిపోతుంది కాబట్టి మనం వాటర్ వేసుకుందాం. చూసారు కదా, మనకి కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, రొయ్యలు, జీడిపప్పు వేసుకున్నాం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇందులో వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు చూసారు కదా, మనకి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం ఇందులో. చూసాం కదా, వాటర్ వేసేసుకున్నాను. ఇది ఉడుకుతుంది అనమాట. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూసారు కదా, మూత తీసాను, దగ్గరికి అయిపోయింది అనమాట. మీ గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇలా ఉంచుకోండి, లేదంటే కొంచెం తక్కువ కావాలనుకుంటే ఇంకొక 2 నిమిషాలు ఉంచుకున్నాం అనుకుంటే మనకి సరిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి కూర రెడీ అయిపోయింది. జ్యూస్ కర్రీ, రొయ్యలు జీడిపప్పుతో తయారు చేసుకున్న రొయ్యలు ఇగురు అనమాట. చూసారు కదా, వేడివేడిగా మనకి రొయ్యలు చక్కగా రెడీ అయిపోయాయి అనమాట. జీడిపప్పుతో మనకి సూపర్ టేస్ట్గా ఉందన్నమాట. నేను మాత్రం స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. రెడీ అయిపోయింది. జ్యూస్ కూడా దగ్గరికి అయిపోయింది కాబట్టి. చూసారు కదా, జ్యూస్ అంతా దగ్గరికి అయిపోయిందండి. చూసారా, రైస్ పెట్టేసుకున్నాను అనమాట. రైస్ వండాను. అలాగే రొయ్యలు, జీడిపప్పు జ్యూస్ కర్రీ, అలాగే కొంచెం నేను ఫ్రై కూడా చేశాను అనమాట. రొయ్యలు కొంచెం లైట్గా చూసారు కదా, ఫ్రై కూర కూడా, రొయ్యలు ఫ్రై చాలా చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ. రొయ్యల ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. రొయ్యల ఫ్రై, జ్యూస్ కర్రీ రెండు రైస్తో తినడమే సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. అలాగే కొంచెం జ్యూస్ కూడా వేసుకుందాం రైస్ దగ్గర. చూసారా, వేడి వేడిగా అన్నంతో తింటే సూపర్. చూసారు కదా, రైస్తో మనం తింటే ఇంకేముందండి, ఇంకా మాటలు లేవు తినడానికి. టేస్ట్ అంత బాగుందన్నమాట. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరందరూ ఆదరిస్తున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు 1000 మంది అయ్యారండి, సంతోషంగా ఉంది. కానీ టైం మాత్రం తక్కువగా ఉందన్నమాట. మీరు అందరూ వీడియోలన్నీ చూస్తే నాకు టైం సేవ్ అవుతుందన్నమాట. అలాగే నేను మరికొన్ని వీడియోలు నేను చేయగలుగుతాను అనమాట. చూడండి, ఈ వీడియో మీరు ఇలాగే చూసి మీరు చెయ్యండి. కూర చాలా రుచిగా ఉందన్నమాట, చాలా చాలా రుచిగా ఉంది. వీడియో ఇచ్చినట్టుగైతే లైక్ కొడతారనేసి నేను ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మీ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి కూడాను ఈ వీడియోలను చూపించండి, వాళ్ళు కూడా నచ్చేటట్టుగా నేను ఇంకొన్ని వీడియోలు చేయగలుగుతాను అనమాట. కొన్ని వంటలు కూడా నేను చేస్తాను అనమాట. మీ ఆదరణ వల్ల నేను కూడా పైకి రావాలని ఆలోచిస్తున్నానండి, ఆశిస్తున్నాను కూడాను. మీరందరూ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. అలాగే నాకు మొన్న కొన్ని వీడియోల్లో చాలా చాలా మంది చూశారండి, లైక్లు కూడా కొట్టారు. అలాగే మీరు చేస్తారు, లైక్లు కొడతారనేసి ఆశిస్తున్నాను నేను. ఇంకా కొన్ని వీడియోలు నేను త్వరలోనే నేను చేస్తాను. కొంచెం నాకు ఈ మధ్య ఒంట్లో బాగోలేదండి బాగాను, దానివల్ల నేను ఏమీ చేయలేకపోతున్నాను. న్యూ ఇయర్ తర్వాత బాగాలేదు, తర్వాత పండగ తర్వాత కూడా చాలా బాగాలేదనమాట. అందువలన చేయలేకపోతున్నాను. ఇప్పుడు కూడా 3 రోజులు అంటే జ్వరం అనమాట, చేయలేక అలాగా కొంచెం వీడియోలు చేయగలుగుతున్నాను అనమాట. సరే ఓకే, మీకు వీడియో నచ్చినట్టుగైతే ఫుల్గా అందరూ లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. మీ అందరికీ ధన్యవాదాలు. Bye bye. చూసారా, కొంచెం మీరు కూడా వస్తే నేను ఈ రొయ్యల ఫ్రై ఇగురు కూర కూడా నేను పెడతాను అనమాట. తినే అదృష్టం ఎవరికి ఉందో మీరు అందరూ రావాలి. సరే సరే, బాయ్ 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 బాయ్.